పెళ్లయిన ప్రతి ఒక్క అమ్మాయిని, కొత్తగా పెళ్ళైన అమ్మాయి దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకునే దాంట్లో మోస్ట్ ప్రీషియస్ మెమరీ ఏదైనా ఉందా అని అడిగితే వాళ్ళు 100లో 80 మంది ఈ ఇత్తడి సామానం గురించి చెప్తారు. వై బంగారాన్ని చెప్పరా అంటే, ఎందుకంటే 2-3 వస్తువులు ఉన్నవారు బంగారాన్ని రెగ్యులర్గా యూజ్ చేస్తారు. కొంచెం ఎక్కువ మొత్తంలో ఉన్నవారు సంవత్సరానికి ఒక 3-4 సార్లు అయినా యూజ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ ఇత్తడి సామానాన్ని మాత్రం ఓన్లీ క్లీనింగ్ పర్పస్కే, అది వరలక్ష్మి వ్రతానికో సంక్రాంతికో అప్పుడు క్లీన్ చేసి మళ్ళీ అటకెక్కిచ్చేస్తారనమాట. ఇది మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాం. కొన్నిటిని కాపీ పేస్ట్ అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటాం కదా, సేమ్ మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఏదైతే చూసామో ఇప్పుడు కూడా అదే నడుస్తూ ఉంటుంది అనమాట. అలాగే నేను క్లీన్ చేసుకునే పద్ధతి ఏంటంటే, ఇప్పుడు మాకు పెళ్ళయి 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాల నుంచి కూడా నేను పైన కవర్ని క్లీన్ చేస్తాను, మిగతా అంతా కొత్తగానే ఉంటాయి అన్నమాట. ఇయర్లీ ట్వైస్ అయితే కవర్లు క్లీన్ చేసి ఒకవేళ కవర్లు చిరిగిపోతే కొత్తవి పెడతా ఉంటా. అలాగే నా దగ్గర వస్తువులు ఉన్నాయి కదా అని వాటిని యూజ్ చేశాను. మీకు ఇక్కడ పల్వా గిన్నెలు ఉన్నాయి కదా, వాటిని చూపిస్తే దాంట్లో 5 గిన్నెలు అయితే కనుక ఉంటాయి. నాకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకుని మిగతా అప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకొని పైన పెట్టేస్తా. అలాగే స్టీల్ బిందెల దగ్గరికి వచ్చేటప్పుడు ఒక్క బిందెనే వాడేదాన్ని. మాకు మార్నింగ్ ఈవినింగ్ పైప్ వస్తుంది, చుట్టాలు వచ్చినా కూడా నాకు సరిపోతాయి అనమాట. అందు గురించి అని చెప్పి ఒక్కటే వాడేదాన్ని. అలాగే మనం పుట్టింటి దగ్గర నుంచి కొత్త కాపురానికి వచ్చేటప్పుడు రాగి బిందె అనేది మ్యాండేటరీగా పెడతారు కదా, దాన్ని ఏంటంటే ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి తీసి ఇప్పుడు దాన్ని అయితే కనుక యూజ్ చేసుకుంటా ఉంటున్నా. అలాగే చాలామంది చేసే ఒక మిస్టేక్ ఏంటంటే, మన పాతకాలం నుంచి వచ్చే ఇత్తడి సామానాన్ని మార్చేసి కొత్త కాపురానికి వెళ్ళినప్పుడు కొత్తవి అయితే కనుక చేంజ్ తీసుకుంటూ ఉంటారు. దయచేసి అలా మార్చొద్దు. నేను కూడా ఆ మిస్టేక్ చేశాను కాబట్టి ఎవరైతే ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నా. అవి చాలా గట్టిగా ఉంటాయి ఇప్పుడు వాటితో పోల్చుకుంటే. కాకపోతే మెరుగు పెట్టించి మీరు కొత్త కాపురానికి వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళండి, బాగుంటాయి.